తనకి బిడ్డ పుట్టిన వెంటనే ముద్దులతో తన బిడ్డకి welcome చెప్పేసిన యాంకర్ లాస్య. తన రెండవ ప్రెగ్నెన్సీ విషయాన్ని తెలియజేసినప్పటికించి తన ప్రెగ్నెన్సీ సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా తనకు తీసుకున్న కేరింగ్పై, తను తీసుకున్న ఫుడ్పై, తను తీసుకున్న బేబీ తీసుకున్న ముందుగా తీసుకున్న వస్తువులపై అన్నింటిపై ఎప్పటికప్పుడు అభిమానులకి క్లారిటీ ఇచ్చేసుకుంటూ వచ్చింది యాంకర్ లాస్య. యాంకర్ లాస్య సీమంతం ఫొటోస్ కూడా తెగ వైరల్ అవుతూ వచ్చాయి సోషల్ మీడియాలో. ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన భర్త తనపై ప్రెగ్నెన్సీ టైంలో తన భర్త తనపై చూపిస్తున్న కేరింగ్ గురించి, తనపై ఉన్న ప్రేమ గురించి, తను హెల్ప్ చేస్తున్న విధానం గురించి అన్నిట్లో కూడా అభిమానులకు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వచ్చిన యాంకర్ లాస్య ఈరోజు రంగుల పండగ రోజు తన బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత తన భర్త తన బేబీని తన దగ్గరకు తీసుకొస్తే తన ముద్దుల వర్షం కురిపించేస్తూ తన పుట్టిన బిడ్డకి welcome చెప్పేసుకుంటూ వచ్చింది యాంకర్ లాస్య. ఈ వీడియో నట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. యాంకర్ లాస్య బిడ్డకు సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.